ఇదంతా చెప్పాడు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు మిగతా వాటి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ చేస్తాడు కదా, వివేకానంద రెడ్డి మర్డర్ గురించి కూడా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ చేశాడు కదా, మరి ఇది ఎందుకు చేయడు ఆయన?
అవును. హ్మ్. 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 హ్మ్.
పోనీ నా మాటే శాసనం అన్నాడు అనుకోండి, రెండు వేల పద్నాలుగులో ఏమైంది ఆయన మాట శాసనం?
హ్మ్.
రెండు వేల పద్నాలుగులో ఇచ్చుంటే ఆయన చెప్తే చేస్తాడులేరా అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సింపుల్ లాజిక్ ఈజీగా చెప్తాను నేను.
హ్మ్.
ఇప్పుడు మనకున్న కుటుంబాలు ఒక కోటి అరవై ఐదు లక్షల కుటుంబాలు మొత్తం.
మొత్తం. హ్మ్. హ్మ్.
ఇందులో ఈయన పదిహేను సంవత్సరాలు పంతొమ్మిది సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి యాభై తొమ్మిది ఏళ్ల దాకా పదిహేను వందలు ఇస్తానన్నారు కదా మహిళలు, ఎనభై లక్షల మంది ఉన్నారు ఈ రాష్ట్రం.
హ్మ్. అవును. పదిహేను వందలు నెలకి. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఎనభై లక్షలు ఇంటూ పదిహేను వందలు
అంటే ఇందులో ఇంక్లూడింగ్ ఆల్రెడీ వివిధ పింఛన్లు తీసుకుంటున్నోళ్ళా? హుహు. మరి వాళ్ళు మినహాయించాలేమో? వస్ హ్మ్.
ఎట్లాగా చెప్పారు అది వాళ్ళకి తీసేస్తామని.
చెప్పలేదు. ఆటోమేటిక్‌గా వాళ్ళు అప్‌గ్రేడ్ అయిపోతారేమో అని సిస్టమ్‌లో.
మరి అప్పుడు ఇంకా అదే అప్పుడు నాశనం అయినట్టే కదా. హాఫ్ ఇంచు మూడు వేలు వచ్చే వాళ్ళకి అంటే అది రాదుగా, మూడు వేలు రాదుగా.
హ్మ్. అహా! పద్దెనిమిది ఏళ్ల నుంచి యాభై తొమ్మిది ఏళ్ల లోపు వితంతు పింఛన్లు తీసుకునే వాళ్ళుంటారు. ఒంటరి మహిళ పింఛన్లు తీసుకునే వాళ్ళుంటారు. వీళ్ళందరూ మూడు వేలు నాలుగు వేల రూపాయలు తీసేసుకుంటారు.
అవి ఉండవు ఇక, అవి రావిక.
వాళ్ళని ఈ లెక్కలోంచి మైనస్ చేయాలి కదా! ఆ!
అందుకే కదా ఆ మాట చెప్పట్లే వీళ్ళు. ఇప్పుడు ఇప్పుడు రేపు లైన్లోకి వచ్చాక ఏం చెప్తారు, ఈ రెండిట్లో ఏదో ఒకటే వస్తుంటారు.
అవును. అప్పుడు వాళ్ళు ఎలాగో పదిహేను వందలు తీసుకోవడానికి ఇష్టపడరు.
అవును అవును అదే ఇస్తారు అప్పుడు, అప్పుడు ఇది ఎవరు.
నాలుగు వేలే కావాలంటారు. హ్మ్. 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 హ్మ్.
కానీ అక్కడ ఇప్పుడు ఏం చెప్తున్నట్టు, ఇది ఇస్తాననినేగా, అది తీసేస్తామని ఏమన్నా చెప్తున్నారా?
హ్మ్. హ్మ్. లేదు చెప్పలేదు. మరి క్లారిటీ లేదది.
మరి వాళ్ళు ఇవ్వరు క్లారిటీ, ఎప్పుడు ఇవ్వరు.
హ్మ్. హ్మ్.
అదే ఇక్కడ లెక్క.
హ్మ్.
ఇది దగ్గర దగ్గర పన్నెండు వందల కోట్లు అవసరం అవుతుంది వీటికి.
అబ్బో! హ్మ్. హ్మ్.
ఇకపోతే ఇది టోటల్గా చూసుకుంటే ఇట్లాగే ఒక ఆస్పెక్ట్ ఉంది.
హ్మ్.
ఇంకొకటి సారీ ఇది మొత్తం కలిపితే పది
పన్నెండు వందల కోట్లు నెలకా మీరనేది ఏడాదికా?
ఏడాదికి ఏడాదికి.
హుహు. హ్మ్.
ఇంకోటి వాలంటీర్ల జీతాల కింద రెండు లక్షల.